4 కోట్ల 20 లక్షల టన్నుల శిథిలాలు, వాటి కింద వెలికి తీయని 10,000 మృతదేహాలు, పేలని బాంబులు ఇవన్నీ ఏడాది కాలంలో గాజాలో ఇజ్రాయెల్ సృష్టించిన విధ్వంసానికి నిదర్శనాలు. గాజాలో అత్యంత ప్రమాదకరంగా మారిన శిథిలాలపై ఐక్యరాజ్యసమితి ఆందోళన వ్యక్తం చేసింది. వాటిని తొలగించేందుకు ఏళ్ల తరబడి శ్రమించాలని, సుమారు 10,000 కోట్ల రూపాయలను ఖర్చు చేయాలని వెల్లడించింది. ఏడాది కాలంలో ఇజ్రాయెల్ దాడులతో శిథిలాల గుట్టగా మారిన గాజా దుస్థితి గురించి ఈ కథనంలో తెలుసుకుందాం.
ఏడాది కాలంగా హమాస్ మిలిటెంట్లపై ఇజ్రాయెల్ యుద్ధం చేస్తున్న నేపథ్యంలో గాజా శిథిలాల దిబ్బగా మారింది. ఇజ్రాయెల్ దాడుల ధాటికి వందల భవనాలు నేలమట్టమయ్యాయి, మరికొన్ని పాక్షికంగా ధ్వంసమయ్యాయి. ఈ క్రమంలో సుమారు 4 కోట్ల 20 లక్షల టన్నుల శిథిలాలు గాజాలో గుట్టలుగా పడి ఉన్నట్లు ఐక్యరాజ్యసమితి అంచనా వేసింది. దుమ్ము ధూళితో నిండి ప్రమాదకరంగా ఉన్న ఆ శిథిలాలను తొలగించడానికి సంవత్సరాలు పడుతున్నందున యుఎన్ఓ గాజాను శుభ్రపరిచేందుకు 10,000 కోట్ల రూపాయలకు పైగా ఖర్చవుతుందని వెల్లడించింది. గాజాలో శిథిలాల కింద వెలికి తీయని 10,000 మృతదేహాలు, పేలని బాంబులు ఉన్నట్లు నిపుణులు తెలిపారు. ప్రస్తుతం గాజాలో ఉన్న శిథిలాల పరిమాణం 2008-2009 మధ్యకాలంలో జరిగిన గాజా యుద్ధంలో ఏర్పడిన వాటితో పోల్చితే 14 రెట్లు ఎక్కువగా ఉన్నాయి. 2016-2017 మధ్యకాలంలో ఇరాక్లో జరిగిన మొసూల్ యుద్ధం మిగిల్చిన వ్యర్థాల కంటే 5 రెట్లు ఎక్కువగా ఉన్నాయి. ఈజిప్ట్లోని అతిపెద్ద గిజా పిరమిడ్ను గాజా శిథిలాలతో 11 సార్లు నింపవచ్చని నిపుణులు తెలిపారు. అయితే గాజాపై ఇజ్రాయెల్ దాడులు ఆగని కారణంగా శిథిలాల పరిమాణం మరింత పెరుగుతోంది. వాటి నుంచి భారీ పరిమాణంలో దుమ్ము ధూళి వెలువడుతున్నందున యుఎన్ఓ తక్షణమే వ్యర్థాలను తొలగించే ఏర్పాట్లు చేయకపోతే అక్కడి పౌరులు తీవ్రమైన అనారోగ్యానికి గురవుతారని ఆందోళన వ్యక్తం చేసింది. గాజాలోని 2.3 మిలియన్ టన్నుల శిథిలాలు వాతావరణాన్ని కలుషితంగా మార్చుతున్నట్లు యుఎన్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రాం ప్రతినిధి తెలిపారు. అస్బెస్టాస్ ఫైబర్ వ్యర్థాల నుంచి వెలువడే వాయువుల వల్ల శ్వాసకోశ వ్యాధులు ప్రబలుతున్నట్లు చెప్పారు. గత ఏడాది కాలంలో గాజాలో 10 లక్షల శ్వాసకోశ ఇన్ఫెక్షన్ కేసులు నమోదైనట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ గణాంకాలు వెల్లడిస్తున్నాయి. రాబోవు దశాబ్దాల్లో ప్రమాదకర లోహాలు గాలిలో, నీటిలో కలవడం వల్ల క్యాన్సర్, చర్మ వ్యాధులు, పుట్టుకతోనే శిశువులు వైకల్యం కలిగి ఉండే కేసులు భారీ సంఖ్యలో పెరుగుతాయని యుఎన్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రాం ప్రతినిధి తెలిపారు. హమాస్ మిలిటెంట్లు గత ఏడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్లోకి చొరబడి దాదాపు 1200 మందిని బలి తీసుకుని 250 మందిని బందీలుగా తీసుకెళ్లారు. అనంతరం గాజాపై విరుచుకుపడిన ఇజ్రాయెల్ సుమారు 42,000 మందిని చంపింది. వేల కొద్ది రాకెట్లను ప్రయోగించి గాజాను ధ్వంసం చేసింది.